Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడైన మన రక్షకుడును మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం. ఈయన సర్వాధికారి అయిన దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. చదవబడిన ఈ వాక్య భాగములో క్రీస్తును గూర్చి అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తూ, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు, యుగ యుగములకు స్తోత్రార్హుడు, ఆయన నిరంతరము స్తోత్రార్హుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈ వాక్య భాగములో క్రీస్తు యొక్క దైవత్వమును గూర్చి, ఆయన అధికారమును గూర్చి ఇక్కడ తెలియచేయబడుతూ ఉంది. అనేక మంది సత్యాన్ని ఎరగిన వారు యేసు క్రీస్తు ప్రభుల వారిని తృణీకరిస్తూ, ఆయన కేవలము 2000 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చారు అని అనేక మంది సత్యాన్ని గ్రహించలేక మాట్లాడుతూ ఉన్నారు. దేవుని పిల్లలమైన మనందరము కూడా క్రీస్తు యొక్క అధికారాన్ని మనము విశ్వసిస్తున్నాము. ఆయన యందు విశ్వాసముంచటము ద్వారా మనం బలపరచబడుతున్నాము. క్రీస్తునందు మనము విశ్వాసముంచటము ద్వారా మన పాపముల నుండి మనము విడిపింపబడి, ఆయనే మనలను పరిశుద్ధపరిచి, ఆయన తన శక్తిని, తన మహిమను, తన ప్రభావమును మనకు అనుగ్రహించినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన ఆది నుండి ఉన్నవాడు. పరిశుద్ధ గ్రంథాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదివినట్లయితే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. కనుక ఆయన ఆది నుండి ఉన్న దేవుడు, ఆయన సర్వాధికారము కలిగిన వాడు, ఈ సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చారు 2000 సంవత్సరాల క్రితం. ఎందుకు వచ్చారైనా, ఎందుకు రావాల్సి ఉంది అనంటే, సర్వ మానవాళి యొక్క పాపము నుండి విమోచించటానికి, మానవుని పాపము నుండి పరిశుద్ధులుగా మార్చటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎందుకు వచ్చారు అనంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ దాసుని రూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకుని ఆయన ఈ లోకానికి మనము రక్తమాంసములు గలవారము గనుక మన కొరకైన రక్తమాంసములు గలవాడుగా వచ్చి సర్వ మానవాళి యొక్క పాపమును పరిహరించటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనాన్ని చదువుదాం. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఆయన పరలోకము నుండి దిగి వచ్చాడు. ఎందుకు వచ్చాడైనా? తన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు. ఆయన గూర్చి గ్రంథములో వ్రాయబడినట్లుగా ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి లోకానికి వచ్చా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చానని ఆయన తెలియచేస్తున్నట్లుగా, ఆయన సర్వ అధికారము కలిగిన దేవుడు, ఈ లోకానికి తిరిగి వచ్చిన దేవుడే మనందరి కొరకు సిలువలో తన ప్రాణమును పెట్టి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్న ఆయన మృత్యుంజయుడై పునరుద్ధానుడిగా ఆయన తిరిగి లేచి పరలోకము నుండి దిగి వచ్చిన వాడే మనుష్య కుమారుడు, పైనుండి దిగి వచ్చిన వాడే ఆరోహణమై వెళ్ళారు. ఆయన రాజ్యముతో ఆయన రాబోతున్నారు. ఆయన సర్వాధికారం కలిగినటువంటి దేవుడు. ఈ సమస్తము కూడా ఆయన ద్వారా కలిగినాయి, ఆయన మూలంగానే కలిగినాయి. ఆయనే సర్వాధికారము కలిగిన దేవుడు. ఆయన లేకుండా ఏది కలగలేదు. ఈ ఉదయకాలము ఈ సత్యవాక్యాన్ని మనం తెలుసుకోగలిగితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము అంగీకరించగలుగుతాము. కనుక ఆయన 2000 సంవత్సరాల క్రితము లేకపోతే ఇంకా ఎప్పుడో వచ్చాడని కాదు, కానీ ఆయన ఆది నుండి ఉన్నవాడు. ఈ సత్యాన్ని మనం ఎరిగి మనందరము నిరంతరం ఆయనతో ఉండడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి గొప్ప బలియాగము చేసి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని అపోస్తులు ఆమేన్ అని వారు పలుకున్నట్లుగా దేవుని అధికారము కిందకు వద్దాం. దేవునికి మన జీవితాన్ని సమర్పించుకుందాం. ఈ ఉదయకాలము ఇంకెవరైనా యేసుని ఎరగిన వారు ఉంటే ఇప్పుడే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ జీవితంలో ప్రతి పరిస్థితి నుండి, ప్రతి పాపము నుండి, శాపము నుండి, సమస్తము నుండి ఆయన విడిపించి నిత్యత్వానికి మనలను వారసులుగా చేయగలిగిన దేవుడు. అట్టి సర్వాధికారి కలిగిన దేవుని యందు విశ్వాసముంచుదాం. ఆయన కృపకు పాత్రులమవుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఉదయకాలము సమస్త విషయాలలో మీ సన్నిధి వారికి తోడుగా ఉంచి ప్రతి విషయంలో జయం కలగచేయమని, హానైనను అపాయమైనను కీడైనను కలగకున్నట్లు మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థన అవసరం కోరిన బిడ్డలందరినీ దీవించండి. మీ ఉన్నతమైన రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరి జీవితంలో కలగచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.